Kumbha rasi తమ్లేను ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశం kumbha rashi వారికి యథార్థంగా ఈ మాసం ఇంతకు మునుపు కంటే కూడా ఈ మాసం కాస్త ఆర్థిక పరిస్థితి అనేటువంటిది మెరుగుపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గత కొంతకాలంగా వ్యక్తులు కావచ్చు, సమస్య ఏ పరంగా అయినా సరే సమస్య అనేటువంటిది ఏదైనా ఉండి ఉంటే వాటన్నిటికీ కూడా చక్కని పరిష్కారం లభించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది మీతో ఇంతకు మునుపు ఎవరైనా శత్రుత్వంగా బిహేవ్ చేసినటువంటి వాళ్ళు కూడా ఈసారి మిత్రుత్వంగా మారే అవకాశం ఎక్కువగా ఉంది. మిత్రులయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. వీళ్ళు 9 రోజులు ప్రతిరోజు 9 సార్లు నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేయటం చక్కని పరిహారము. వాస్తవంగా ఆ విధంగా చేయడము అంటే 9 రోజులు ప్రతిరోజు 9 సార్లు నవగ్రహాలకి ప్రదక్షిణాలు అనేది చేసి రావాలి. అలాగే శని చాలీసా అని ఉంటుంది. ఆ శని చాలీసా ప్రతిరోజు కూడా చదవండి, మీకు ఆ డిఫరెన్స్ తెలుస్తుంది. శని అంత అద్భుతంగా మంచి మంచి అంటే మీకు సపోర్ట్ చేసే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. శని భగవానుడు సపోర్ట్ చేస్తే కూడా తట్టుకోలేనంత మంచినిస్తాడు. సో kumbha rashi వారు తప్పనిసరిగా శని చాలీసాను పఠించండి, మీకు అత్యద్భుతంగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్థిరాస్తి ఏర్పాటు చేసుకోవటము, అలాగే ఇంతకు మునుపు కంటే ఇప్పుడు ఆర్థిక పరిస్థితి మెరుగుపడటము, ఎవరైనా ఇంతకు మునుపు ఎవరైనా శత్రువులు అన్నవారు ఉండి ఉంటే వారి ఈసారి అంటే ఈ మాసంలో మిత్రులయ్యే అవకాశము, అంటే మానసిక ప్రశాంతత అనేటువంటిది చేకూరే అవకాశం ఈ మాసం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.